ఇవాళ ఏమైపోయిందంటే వీళ్ళకి సరైనటువంటి ప్రణాళిక లేదు, సరైనటువంటి ముందస్తు జాగ్రత్తలు లేవు. ఏదో వీళ్ళు అడిగినరు, వాళ్ళు ఏదో ఇచ్చిండ్రు, ఇచ్చింది సరిపోక ఇబ్బంది పడతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం మేము అడిగినంత ఇచ్చినామంటారు. నిజంగానే అడిగినంత ఇవ్వచ్చు, ఇస్తే మాత్రం వీళ్ళు అడిగింది ఎంత? ఇవాళ ఈ తెలంగాణ రైతాంగానికి అవసరమయ్యేటువంటి యూరియాను అడగడంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ విఫలమైందని చాలా స్పష్టంగా కనబడుతుంది. బీజేపీ పార్టీ ఏం చేస్తుందంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కదా, మాకేం సంబంధం అని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇద్దరు కలిసి ఇలా తెలంగాణ రైతాంగం నోట్లో మట్టి కొడుతున్నారు. రోజు 500 నుంచి 1000 రూపాయల కూలి వస్తుందమ్మా. మగవాళ్ళకైతే 1000 రూపాయలు దాదాపుగా కూలి, మహిళలకైతే 500 నుంచి 600 700 కూలి ఇస్తుంది. ఈ కూలీని వదిలిపెట్టుకొని నీ యూరియా బస్తా కోసం లైన్లో నిలబడుతుంది. ఇక పోతే మా 500 పోతే మా కూలీలకెళ్ళి 200 ఇస్తాం బ్లాక్ మార్కెట్కి అని చెప్పి లైన్లోకి వెళ్ళి బయటపడి బ్లాక్ మార్కెట్లో కొనుక్కొని వెళ్ళిపోతుంది. ఇది వ్యాపారస్తులకు వీళ్ళకు ఒక వరంగా మారిపోయింది. ఎన్ని గంటలు నిలబడతారు? 7 గంటలు 8 గంటలు నిలబడి ఒక బస్తా కోసం
పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూడా నిలబడే సందర్భాలు ఉన్నాయి.
సాయంత్రం వరకు నిలబడి వాడు ఒక్క బస్తా ఇస్తే
నల్గొండ రైతులు అందుకనే రోడ్డెక్కిన సిచ్యువేషన్, గజ్వేల్ రైతులు అందుకనే రోడ్డెక్కిన పరిస్థితి, సిద్దిపేటలో కూడా అదే సిచ్యువేషన్.
గజ్వేల్ అంతటా గజ్వేల్లో ధర్నాలైనవి, దుబ్బాకలో ధర్నాలైనవి, వరంగల్లో ధర్నాలైనవి, మహబూబాబాద్లో ధర్నాలైనవి, పర్కాల్లో ధర్నాలైనవి. మీరు ఒక్కటి కాదు, మొత్తం తెలంగాణ ప్రతి పల్లె కూడా ఇవాళ యూరియా కోసం లైన్లు నిడవ. ఇది 2014 ముందు చూసినాం మనం లైన్లు.
అయితే పరకాల అనుకుంటా మేబీ అక్కడ కూడా ఎక్కడైతే యూరియా కోసం ఎదురు చూస్తున్నారో రైతులు అక్కడ బస్తాల డంపింగ్ కాకుండా మిగతా ప్రాంతాల్లో డంప్ చేస్తున్నారు అనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఏంటిది అంటే యూరియా కూడా పక్కదారి పట్టిస్తుండ్రా?
ఇప్పుడు అంతే కదా కావ్య, ఎక్కడైతే అవసరం ఉందో, ఎక్కడైతే ఇమీడియట్ నెసెసిటీ ఉందో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ప్రణాళికలు చేసి అక్కడికి పంపించేటువంటి ప్రయత్నం చేయాలి. డిమాండ్ ఒక దగ్గర ఉంటే నువ్వు సప్లై ఒక దగ్గర చేసినావు అనుకో, డిమాండ్ దగ్గర చాలా గొడవలు అవుతాయి కదా. ఇక్కడ అవసరం లేని దగ్గర నుంచి అటు తరలించాలి. అవసరమైతే బఫర్ స్టాక్స్ ఎన్ని ఉన్నాయో అని తీసి ఇచ్చేయాలి. బఫర్ స్టాక్స్ ఏమో 25 లక్షల టన్నులు అని వీళ్ళు అంటారు, మళ్ళీ అవి ఎన్ని ఎన్ని ఉన్నాయనేది ప్రభుత్వం చెప్తలేదు. thummalanageshwararao కూడా మనం సరైనటువంటి జవాబు చెప్పలేదు. మొన్న వాళ్ళు పత్రికల్లో వేసిన వార్తల ప్రకారం ఒక 2 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే బ్యాలెన్స్ ఉన్నదని చెప్పారు. 2 లక్షల మెట్రిక్ టన్నుల కోసం ఎన్ని వందల మంది, వేల మంది ఎందుకు రైతులు లైన్లలో ఉన్నారు? మరి వెంటనే ఇమీడియట్గా ఇంకొక రాష్ట్రంతోనూ ఎక్కడనో తీసుకొచ్చి ఇవ్వాలి కదా. అంటే రైతాంగం పట్ల, పరిపాలన పట్ల, ముందస్తు ప్రణాళికల పట్ల ఒక అనుభవరాహిత్యంతో ఇవాళ ఇంటోటగా ఫెయిల్ అయినరు. ఆ వచ్చిన యూరియా అంతా కూడా రకరకాల పేర్ల మీద పక్కకు తరలించి బ్లాక్ మార్కెట్ల ద్వారా నాయకులందరూ సొమ్ము చేసుకుంటున్నారు తప్ప రైతాంగానికి వాళ్ళకు యూరియా ఇవ్వడానికి మనసొప్పుతలేదనేటువంటి విషయం చాలా స్పష్టంగా కనబడుతుంది. రైతుల పరిస్థితి, రుణమాఫీ అదే పరిస్థితి చేసిండ్రు, రైతు బంధు ఏమో ఏడువంగ ఏడువంగ మొన్న ఒకసారి చేసిండ్రు, పాత ఎగ్గొట్టిండ్రు. రైతు కూలీలకు సంబంధించిన ప్రస్తావన లేదు, కౌలు వాళ్ళకి ప్రస్తావన లేదు, బోనస్ అందరికీ ఎగ్గొడుతున్నారు. ఇట్లా మనం చెప్పుకుంటూ పోతే అన్ని అనేక విషయాల పట్ల కూడా ఇలా ప్రభుత్వం అన్ని వర్గాలను మోసం చేస్తున్నట్టే ఇలా ఉద్యోగులు మోసం చేస్తుంది, నిరుద్యోగులు మోసం చేస్తుంది, రైతులు మోసం చేస్తుంది, మహిళలు మోసం చేస్తుంది. సబ్బండ వర్గాలకు 20 నెలల పాలన వైఫల్యాలు, అబద్ధాలు, ఎగవేతలతో ముగుస్తున్నది తప్ప ఇంకొకటి కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి. బీఆర్ఎస్ పార్టీ మేము చాలా స్పష్టంగా మా కేటీఆర్ గారు క్షేత్రస్థాయిలో ఈ ఉద్యమాలకు మేము సన్నద్ధమవుతా ఉన్నాం, ఎక్కడికక్కడ నిలదీస్తూ ఉన్నాం. యూరియా ఎక్కడైతే కొరత ఉందో అక్కడ వాళ్ళందరు రైతుల పట్ల కూడా మీరు సరిగ్గా వ్యవహరించకుంటే ఇబ్బంది పడతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మీ సమస్యల పరిష్కారం కోసం కదలాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ఇంకా లైన్లో నిలబడిన రైతులు 2 రోజులు 3 రోజులైనా కూడా యూరియా దొరకని పరిస్థితి. ఒక పక్క 2 లక్షల మెట్రిక్ టన్నులు ఉంది అని అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నారు, కానీ ఎందుకు యూరియా తీయట్లేదు?
ఇప్పుడు అదే
ఎందుకు రైతులకు అందట్లేదు? అంటే ఇది బ్లాక్ మార్కెట్ ప్రభావం మాత్రమే అనుకోవచ్చా, లేదంటే ఇప్పుడు షార్టేజ్ సృష్టిస్తే వాళ్ళు బయట బ్లాక్ మార్కెట్లో వెళ్ళి కొనుక్కుంటారు రైతులు అనొచ్చా? అసలు ఏం జరుగుతుంది యూరియా రైతుల విషయంలో?
అంటే ఒక్కటి ఏంటంటే వ్యవసాయం పట్ల సరే
లేదంటే వీళ్ళు పంచడంలో ఫెయిల్యూర్ అయ్యారు, ప్రణాళికల్లో ఫెయిల్యూర్ అయ్యారు.
అన్ని సరే ఇప్పుడు ముందస్తు నేను దీనికి ప్రధానమైనటువంటి ఏంటంటే ప్రాపర్ ప్లానింగ్ లేదు. ఎప్పుడైతే ప్రాపర్ రిక్రియేషను సరైనటువంటి పద్ధతులు లేదు, ఇచ్చిన రిక్రియేషన్ను తెచ్చుకోవడంలో సరైనటువంటి పాత్ర పోషిస్తారు. కనీసం ఇచ్చిన రిక్రియేషన్ కన్నా ఫుల్ఫిల్ చేసేటువంటి విషయంలో భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్య ధోరణి ప్రవర్తిస్తూ ఉంది. ఈ రెండు జాతీయ పార్టీల విద్రోహం వల్ల ఇవాళ రైతులందరూ కూడా లైన్లో నిలబడేటువంటి పరిస్థితి వచ్చింది. వచ్చిన కొద్దిపాటి అదైనా పంచడానికి పరిపాలనా వైఫల్యం కనబడతా ఉంది. అందులో నుంచి కూడా అవసరం రైతులకు ఇవ్వకుండా పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. 265 500కు అమ్ముకొని ఇలా అనేక మంది కూడా కాంగ్రెస్ నాయకులు ఇష్టం వచ్చినట్టు బ్లాక్ మార్కెట్ చేస్తున్నారని చెప్పి పత్రికల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. కొన్ని ప్లేస్లలో అరెస్టులు కూడా జరిగినాయి కొన్ని ప్లేస్లలో. కాబట్టి ఎక్కడైతే యూరియా బస్తా బ్లాక్ మార్కెట్ పోతుందో వెంటనే వాళ్ళని పీడీ కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపటేయాలి. ఎందుకు వేసలేదు ప్రభుత్వం? ప్రభుత్వం ఇన్ని పనులు వదిలిపెట్టి యూరియా దగ్గర లైన్ కట్టిన దగ్గర ప్రతి ఒక్క దగ్గర ఒక ఎంఆర్ఓనో ఒకరినో ఇన్ఛార్జ్ పెట్టి అక్కడ నిలబెట్టి రైతులకు ఆ స్టాక్ ఉన్నంత వరకు పంపించే ఏర్పాట్లు చేయాలి కదా. ఇంతకంటే పెద్ద పని ఏముంది ప్రభుత్వానికి?